హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంట్లో పాతగా అయిపోయిన లేదంటే రఫ్గా అయిపోయిన నాప్కిన్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. వాటిని మనం కిచెన్ టవల్స్ గానో లేదంటే వేస్ట్ క్లాత్ కింద యూస్ చేస్తాము. అలా కాకుండా యూస్ఫుల్ అయ్యేలాగా నా దగ్గర అయితే ఒక టిప్ ఉంది. దీన్ని ఏం చేయాలంటే నాప్కిన్ని తీసుకుని హాఫ్కి ఫోల్డ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చివరన కుట్లు వేసుకోవాలి క్లోజ్ చేస్తూ. దీన్ని మనం మిషన్ మీద కూడా టై చేసుకోవచ్చు. తర్వాత ఒక స్కేల్ని కానీ టేప్ని కానీ తీసుకుని టెన్ సెంటీమీటర్స్కి గ్యాప్ ఇస్తూ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న చోట సేమ్ అలానే క్లోజ్ చేస్తూ కుట్లు వేసుకోవాలి. ఇలా చేసినప్పుడు మనకి ఒక పాకెట్ లాగా అయితే రెడీ అవుతుంది. సేమ్ ఇలానే మనం మార్క్ చేసుకున్న చోటల్లో కూడా కుట్లు వేసుకుంటే మనకి నాప్కిన్ అంతా కలిపి ఒక సిక్స్ సెవెన్ పాకెట్స్ అయితే రెడీ అవుతాయి. ఇప్పుడు ఈ పాకెట్స్లో మనం tooth brushes, tooth paste, face washes అలాంటివి పెట్టుకుని మనం ఏదైనా జర్నీ చేసేటప్పుడు క్యారీ చేసినట్లయితే ఈ వాటర్ అది కూడా ఈ నాప్కిన్ పీల్చుకోవటం వల్ల బ్యాగ్లో అది మనకి తడవకుండా ఉంటుంది. అలాగే చివరన ఇలా ఒక థ్రెడ్ని మనం స్టిచ్ వేసుకున్నట్లయితే కనుక ఇవి ఊడిపోకుండా జారిపోకుండా మనం దీంతో హోల్డ్ చేసుకున్నట్లయితే కనుక బ్యాగ్లో పెట్టుకోవడానికి కానీ క్యారీ చేయడానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.